అనంతపురం జిల్లా సింగనమల మండల కేంద్రంలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల కేంద్రం పోలీస్ స్టేషన్లో ఎస్ఐ చంద్రశేఖర్ మరియు సిబ్బంది జెండా ఎగురవేశారు. అలానే మండల కేంద్రంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ నిర్మలా కుమారి జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం మండల కేంద్రం తహసీల్దార్ కార్యాలయంలో టీటీ ప్రకాష్ రావు, రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది జాతీయ పతాకాన్ని ఎగురవేసి జాతీయ గీతం పాడారు. సింగనమల ప్రభుత్వ సిబ్బంది వారి ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆరు వందల అడుగుల జాతీయ పతాకాన్ని పురవీధుల్లో ఘనంగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం ర్యాలీ ముగించుకుని స్కూల్ నుంచి ఇండియన్ ఆర్మీ దుస్తులు ధరించి జాతీయ పతాకాన్ని పట్టుకుని వస్తున్న తన కొడుకుని చూసి తల్లి సంతోషంతో పైకి ఎత్తుకుని మురిసింది. ఈ సంఘటన మండల కేంద్రం ఆర్టీసీ బస్టాండ్ వద్ద చోటు చేసుకుంది.